నమస్కారం అండి. ఈరోజు బీరప్ప గారి చేనులో ఉన్నాం మనము. ఇది వెంకటాపురం గ్రామము, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా. ఈయన సూపర్ బంటి అనే విత్తనం సాగు చేశారు. 1.5 ఎకరా దాకా ఈయన సూపర్ బంటిని సాగు చేశారు. ఇది దాదాపు ఈ చేను మొత్తం 90 రోజులు అయింటది ఇప్పటికి. ఈయన కేవలం 4 సార్లు మాత్రమే స్ప్రే చేశాడు. ఇప్పటికి 55 నుంచి 60 కాయల దాకా బోల్స్ సెట్ అయినాయి. ఏ విధంగా సెట్ అయిందో మీరే చెక్ చేసుకోవచ్చు. మొత్తం కింది నుంచి కూడా కాపు సెట్ అయింది. ఒక్కో పంగకి 2 అడుగులు మాత్రమే ఛాన్స్ ఉంటుంది. దగ్గర దగ్గర కాపు ఇది. 2 అడుగులకి 2 అడుగులకే కాపు సెట్ అవుతుంది. 2 అడుగులు 2 అడుగులకే మీకు ఒక్కొక్క పంగ సెట్ అవుతుంది అనమాట. ఏ విధంగా సెట్ అయిందో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మొత్తం పై వరకు కూడా కాపు సెట్ అయింది. పై వరకు కూడా చేను మొత్తం ఇదే విధంగానే ఉంటుంది. ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. చేను మొత్తం 1.5 ఎకరా పై వరకు కూడా సెట్ అవుతుంది. 60 నుంచి 65 కాయల దాకా సెట్ అయినాయి ప్రతి చెట్టుకి. ప్రతి చెట్టుకి 60 నుంచి 65 కాయలు సెట్ అయినాయి. మీరు చెక్ చేసుకోవచ్చు, ఎక్కడైనా కానీ చెక్ చేసుకోవచ్చు మీరు. దీని పేరే సూపర్ బంటి. ప్యాకెట్ కూడా ఉంటుంది మీకు, ప్యాకెట్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు.